నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. vision twenty forty seven మీద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
Sir, vision twenty forty seven మీద జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇదేదో పెద్ద ట్వీట్లో పెద్ద పెద్దగా రాశాడు, చాలా పెద్ద ఎస్సే లాగా రాశాడు అనమాట. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఏంటి, అదేంటి, ఇదేంటి, ట్వంటీ ట్వంటీ అని చెప్పాడు, అప్పుడు ప్రజల్ని మోసం చేశాడు, అది ఇది అని చెప్పి ఏదో చాలా పెద్ద ట్వీట్ రాశాడు. ఆయన రాసిన ట్వీట్ కింద ఎవరో ఒక అతను కామెంట్ పెట్టాడు, బ్రో నువ్వు ఇంత రాయలేవు, ఇది ఎవరు రాశారో చెప్పు అని కామెంట్ పెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి స్థాయి. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది ఒక విజన్ డాక్యుమెంట్. ఆ విజన్ డాక్యుమెంట్ గురించి అర్థం చేసుకోవాలి అంటే చాలా హోంవర్క్ చేయాలి, చాలా ఎక్సర్సైజ్ చేయాలి. అసలు ముందర vision twenty forty seven document చదవాలి. అది చదివితే అర్థమవుతుంది ఏంటి ఆయన ఏం చెప్తున్నాడు, chandrababu నాయుడు ఏం చెప్తున్నాడు అని. అసలు జగన్మోహన్ రెడ్డి మామూలుగా చదవటమే అలవాటు లేదు అతనికి. చదవటం అలవాటు ఉంటే ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్ని చదివి ఉండేవాడు. ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్లో జగన్మోహన్ రెడ్డికి తెలియని సబ్జెక్టులు చాలా ఉన్నాయి. ట్వంటీ ఫార్టీ సెవెన్లో కాదు, ట్వంటీ ట్వంటీలో, ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీలో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి తెలియని సబ్జెక్టులు చాలా ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అప్పటికి ఇంకా రాలేదు. దాన్ని వాడుకొని మనం ఎట్లా ముందరికి వెళ్ళాలి. మనకి అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం, కోస్తా తీర ప్రాంతం చాలా ఉంది. దాన్ని ఎట్లా వాడుకోవాలి, ఇటువంటి విషయాలు ట్వంటీ ట్వంటీలో చాలా ఉన్నాయి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి అంటాడు, నీకు నువ్వు నీ నీ పేరు చెబితే ఏమి గుర్తొస్తుంది, నీ పేరు చెబితే ఏమీ గుర్తురాదు అంటాడు. నీ పేరు చెబితే ఏమీ గుర్తురాదు అని ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. నువ్వన్నీ మోసాలు చేసావు, నువ్వన్నీ దారుణాలు చేసావు, నువ్వన్నీ అకృత్యాలు చేసావు అని జగన్మోహన్ రెడ్డిని అంటుంటే ఆ మాటలన్నీ కూడా వచ్చేసి మళ్ళీ అప్పుడు ఇటు జరిగింది, ఇప్పుడు అట జరిగింది అని చెప్తుంటాడు. Vision twenty twenty Chandrababu Naidu ఇచ్చినప్పుడు అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో లేడు. ఎక్కడున్నాడో నాకు తెలియదు. అంటే బేగంపేట పబ్లిక్ స్కూల్లో అతను కాపీ కొట్టి పట్టుబడ్డ తర్వాత మళ్ళీ అతను ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు. Chandrababu Naidu vision twenty twenty document release చేసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేవాడు. ఆయనకే అర్థం కాల ట్వంటీ ట్వంటీ అంటే. విజన్ ట్వంటీ ట్వంటీ అంటే రాజశేఖర్ రెడ్డి ఏం ప్రచారం చేశాడంటే ట్వంటీ ట్వంటీ వరకు chandrababu నాయుడు అధికారంలో కంటిన్యూ కావటానికి ప్లాన్ వేశాడు అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డికే విజన్ ట్వంటీ ట్వంటీ అర్థం కాల, ఇంక మరి ఆయన కొడుకు ఏం అర్థం అవుతుంది? తండ్రికే అర్థం కాకపోతే కొడుకు ఏం అర్థం అవుతుంది? అర్థం కాదు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అర్థం కాదు. విజన్ ట్వంటీ ట్వంటీ నేను ప్రవేశపెట్టాను, ఇప్పుడు దాని ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. హైదరాబాదు ఏ విధంగా డెవలప్ అయింది ఐటీలో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో అడ్వాన్స్డ్ స్టేజ్కి హైదరాబాద్ ఎట్లా వచ్చింది మీ కళ్ళ ముందరే ఉన్నది. ఇప్పుడు నేను విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పెడుతున్నాను, మీరు దీన్ని చదువుకోండి, అర్థం చేసుకోండి. ఇందులో ప్రజల పార్టిసిపేషన్ అవసరము, అది ఉంటే ఇది సాకారం అవుతుంది అని చెప్పి ఆయన క్లియర్ కట్గా చెప్తున్నాడు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి chandrababu నాయుడు చెబితే వైఎస్ రాజశేఖర రెడ్డికి అర్థం కాలేదు. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో మనకు తెలీదు. ఇప్పుడు డీప్ టెక్ గురించి చెప్తున్నాడు. ఇదేం అర్థమవుతుంది? IT అంటేనే అర్థం కాలేదు, ఇంకా డీప్ టెక్ ఏం అర్థమవుతుంది? డీప్ టెక్ అర్థమయ్యే సమస్య లేదు జగన్మోహన్ రెడ్డికి. డీప్ టెక్ అనేది గ్రీన్ ఎనర్జీ. ఆయనకి చాలా పవర్ కంపెనీలు కూడా ఉన్నాయి. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అంతవరకే తన కంపెనీలకి ఎంత లాభం వస్తుందో లెక్క చూసుకోవటం తప్ప గ్రీన్ ఎనర్జీ మీద కూడా జగన్మోహన్ రెడ్డికి దృష్టి లేదు, తెలియదు. జగన్మోహన్ రెడ్డికి గ్రీన్ ఎనర్జీ మీద ఎంతవరకు దృష్టి ఉంది అంటే ఏదో ఒక కంపెనీతోటి మాట్లాడుకోవటం, ఆ సోలార్ పవర్కి సోలార్ పవర్ని ఎక్కువ ధర పెట్టి కొనటం, అందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకోవటం, ఇంతవరకే తెలుసు సోలార్ ఎనర్జీ గురించి. ఇంకా గ్రీన్ ఎనర్జీ గురించి ఇంకా ఇంకా రకరకాల టెర్మినాలజీ ఉంది. నీకు జగన్మోహన్ రెడ్డి టైంలో ఆక్వా రంగం మొత్తం అదంతా కూడా పడుకోబెట్టాడు, చేతగాక తెలియక. ఇట్లా ఒక్క రంగం కాదు, అగ్రికల్చర్ రంగాన్ని సర్వనాశనం చేశాడు. నీకు రైతు భరోసా కేంద్రాలు అని పెట్టాను, రైతు భరోసా కేంద్రాలతోటి అసలు రైతుల జీవితాల్లో మార్పు వస్తుంది అన్నాడు. రైతుల జీవితాల్లో డ్రిప్ ఇరిగేషన్ పెడితే మార్పు వస్తుందా? నువ్వు రైతు భరోసా కేంద్రాలు పెడితే మార్పు వస్తుందా? తెలుసా జగన్మోహన్ రెడ్డి? నువ్వు నీ కడప జిల్లాలో నీవు రాయలసీమకి సంబంధించిన ప్రజాప్రతినిధివి కదా, రాయలసీమ మొత్తం డిపెండ్ అయి ఉన్నది డ్రిప్ ఇరిగేషన్ మీద కదా. నువ్వు ఆ డ్రిప్ ఇరిగేషన్ ఆపేసిన ముఖ్యమంత్రివి కదా, నీకు అసలు మాట్లాడే నీకు ఒక నైతిక అర్హత ఉంటుందా? అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Chandrababu Naidu vision twenty twenty దాన్ని తీసుకొచ్చే నాటికి అనంతపురం జిల్లా ఎడారిగా మారబోతున్నది అని కొన్ని సిగ్నల్స్ ఉన్నాయి. ఎడారిగా మన భూభాగంలో ఒక జిల్లా ఎడారిగా మారబోతున్నది, కంటిన్యూస్గా ఒక పది పదిహేను సంవత్సరాలు డ్రౌట్ ఉంది, కరువు ఉన్నది, ఎడారిగా మారబోతున్నది అని తెలిసిన తర్వాత ఏ ప్రజానాయకుడైనా ఎడారిగా మారబోతున్న ఆ ప్రాంతాన్ని ఎలా సేవ్ చేయాలని ఆలోచిస్తాడు. అట్లా ఆలోచించి chandrababu నాయుడు ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొచ్చి drip irrigation, sprinkler irrigation, air guns, water guns ఇటువంటి కొత్త టెక్నాలజీలు తీసుకొచ్చాడు. ఇటువంటి టెక్నాలజీ తీసుకొచ్చి అనంతపురం జిల్లా ఎడారి కాకుండా ఆపాడు. అప్పుడు భగవాన్ సత్యసాయిబాబా ఉండేవాడు, పుట్టపర్తి సత్యసాయిబాబా. ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అయ్యా నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, భక్తులు ఇచ్చినవి, నువ్వున్న ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారబోతున్నది, తాగునీళ్ళు ఇద్దాము, నువ్వు డబ్బులు ఇవ్వు అంటే ఆయన తనకి బాగా ప్రేమ ఉన్న వాళ్ళని బంగారు అని పిలుస్తాడు. ఆయన అన్నాడు, బంగారు నేను డబ్బులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, ఆ డబ్బులన్నీ నేనేం చేసుకుంటాను, కానీ మరి ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత వాటి నిర్వహణ ప్రభుత్వం తీసుకుంటుందని గ్యారంటీ ఇస్తావా అని అడిగాడు. అడిగితే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా, స్వామి నేను గ్యారంటీగా ఉంటాను, మీరు స్కీమ్ పెట్టండి అంటే ఆ రోజు నుంచి సమైక్య ఆంధ్రాలో chandrababu నాయుడు ఇచ్చిన హామీ మేరకు Puttaparthi Sathya Sai Baba drinking water scheme పెట్టి మొత్తం వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి స్కీమ్ తెచ్చి తెచ్చిన తర్వాత ఆ రోజు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వాటి మెయింటెనెన్స్ ఛార్జీలు ఇస్తూ వచ్చింది. చాలామంది ముఖ్యమంత్రులు మారారు, అయినా అందరూ కంటిన్యూ చేశారు. ఈవెన్ తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు కూడా ఆ పుట్టపర్తి సత్యసాయిబాబా డ్రింకింగ్ వాటర్ స్కీమ్కి మెయింటెనెన్స్లు ఇచ్చారు. ఒక్క వ్యక్తి ఇవ్వలేదు. ఆ ముఖ్యమంత్రి ఎవరో తెలుసా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టపర్తి సత్యసాయిబాబా డ్రింకింగ్ వాటర్ స్కీమ్కి మెయింటెనెన్స్ డబ్బులు కూడా ఇవ్వలేదు. ఎక్కడ ఉన్నది అది? రాయలసీమలో ఉంది, కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో ఉంది. అటువంటి ప్రాంతంలో ప్రజలు తాగునీళ్లు అందిస్తే ఒక మహానుభావుడు, ఒక మహానాయకుడు దానికి హామీగా నిలబడితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఆయన ఎవరో హామీ ఇచ్చాడు కదా, మనం చేస్తే మళ్ళీ chandrababu నాయుడికే పేరు వస్తుందని చెప్పి అనంతపురం జిల్లాలో ప్రజలకి తాగునీరు కూడా దక్కకుండా చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వ్యక్తికి విజన్ అంటే ఏమర్థమవుతుంది? రెండు వేల ఇరవై నలభై ఏడుకి ఈ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలి అన్న ఒక దార్శనికతతోటి చెప్పిన విషయాలు ఎట్లా అర్థమవుతాయి? కుళ్ళు, కుతంత్రం, కుచ్చితం వీటితోటి కుళ్ళిపోయే వ్యక్తికి భవిష్యత్ దర్శనం ఎలా జరుగుతుంది? అందుకనే chandrababu నాయుడు ఇచ్చిన ఈ విజన్ డాక్యుమెంటు జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదు, అర్థం కాదు కూడా. మనం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవటం, ఈ విజన్ డాక్యుమెంట్కి జగన్మోహన్ రెడ్డి కామెంట్లు మనం చూడటం వేస్ట్. ఎందుకంటే విజన్ డాక్యుమెంట్ అర్థం కాదు అతనికి. అతనికి తెలిసిందల్లా ఏదన్నా ఒక స్కీమ్ పెట్టడం, దోచుకోవటం, అంతవరకే తెలుసు తప్ప ప్రజల గురించి ఆలోచించే తీరిక జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకు అంటే ఆయన సిమెంట్ కంపెనీల నుంచి ఎంత ఆదాయం వస్తుందో రోజుకి లెక్కేసుకోవాలి, బైరైటీస్ నుంచి ఎంత ఆదాయం వస్తుందో లెక్కేసుకోవాలి, సున్నపు గనుల నుంచి ఎంత ఆదాయం వస్తుందో లెక్కేసుకోవాలి, ఈ విద్యుత్ ఫ్యాక్ట్ కంపెనీల నుంచి ఇది ఇక్కడ మొత్తం ఈ లంచంగా తీసుకున్న డబ్బులన్నీ ఎక్కడ దాచిపెట్టాలో అన్నీ చూసుకుంటూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఆ పనులలో బిజీగా ఉంటాడు. Vision twenty forty seven document అతనికి చదివేంత తీరిక లేదు, అర్థం చేసుకునేంత జ్ఞానము లేదు.
Okay, thank you sir.
నమస్కారం.